ప్రణతి పెళ్లి కార్డును పట్టుకొని అక్షయ్ అవని కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో అవని అటువైపుగా వస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవని ఒక్కసారి ఆగు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని అయితే ఏంటండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న అక్షయ్ అయితే నీకు ప్రణతి పెళ్లి కార్డు ఇద్దామని ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఆ పెళ్లి కార్డుని తెరిచి చూస్తూ ఉంటుంది. అబ్బా ఎంత బాగుంది కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఆ పెళ్లి కార్డు వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఉన్న అక్షయ్ని చూసి ఏంటండి నన్ను పెళ్లికి పిలవడానికి వచ్చారా లేదంటే నన్ను పెళ్లికి వద్దు అని చెప్పడానికి ఇక్కడికి వచ్చారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవును కదండి, మీరు నన్ను పిలవడానికి వచ్చారా లేదంటే నువ్వు ఆ పెళ్లికి రావద్దు అని చెప్పడానికి ఇక్కడికి వచ్చారో నాకు నాకు కాస్త చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా అవనిని చూస్తూ ఉండిపోతాడు. అది చూడగానే అక్కడ ఉన్న అవని మాత్రం నేను ఒకటి చెప్తాను వినండి, నేను ఆ రోజు ఎంగేజ్మెంట్కి ఎందుకు వచ్చానో తెలుసా? ప్రణతి ఏదో బాధపడుతుంది, ఏదో చెప్పుకోలేని బాధ తనలో ఉంది, కనీసం దాన్నైనా అర్థం చేసుకోండి. మీరు భార్యని ఎలాగో అర్థం చేసుకోలేకపోయారు, కానీ ప్రణతినైనా అర్థం చేసుకొని ఏదో బాధ పెడుతుంది, ఏదో చెప్పాలనుకుంటుంది, కానీ అది నాకు చెప్పలేదు, మీకైనా చెప్తుందేమో ఒక్కసారి చూడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అక్షయ్ అయితే అవునా నువ్వు చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవునండి నేను చెప్తుంది నిజమే, ప్రణతి ఏదో చెప్పుకోలేని బాధలో ఉంది, నాకు నాకు అది అర్థమైంది, అందుకే మీరు కాస్త తెలుసుకొని ప్రణతి బాధను కాస్త అర్థం చేసుకోండి, నన్ను ఎలాగో అర్థం చేసుకోలేకపోయారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.